మనందరి చిరకాల కోరిక, నేను ఇది మూడోసారి శాసనసభ్యుడు కావడం. మొదటిసారి శాసనసభ్యుడు అయినప్పుడు కూడా మీ అందరికీ గుర్తుంటుంది, మనకి అక్కడ మల్లాలోనే ఆ స్టేజ్ దగ్గర మీటింగ్ పెట్టినప్పుడు కూడా మీరు రావాలి అడిగింది కూడా ఇదే, మాకు హై స్కూల్ కావాలి, హై స్కూల్ లేదండి, చదువుకోవడానికి పిల్లలకి ఇబ్బంది అవుతుందని. మన ప్రభుత్వంలో కూడా ఉన్నటువంటి ఆలోచన ఉద్దేశం ఏంటంటే, ఎక్కడైతే పట్టణ ప్రాంతాల్లో బాగా అవకాశం ఉండి వాళ్ళ తల్లిదండ్రులు చదువుకొని వాళ్ళ డబ్బులుండి వ్యాపారాలు ఉద్యోగాలు అవకాశాలు ఉన్నాయో వాళ్ళ పిల్లలందరూ మంచి మంచి స్కూల్లో చదువుకుంటున్నారు. ఏ స్కూల్ బాగుంటుంది, ఏ స్కూల్లో చదివితే ఏ స్కూల్ అయితే ఇంకా బాగా చదువు చెప్తారనే ఉద్దేశం. అలాంటిది మన గ్రామీణ ప్రాంతాల్లో మనకేమని చెప్పేసి ఇక్కడ నుంచి ఇందాక నా ముందు మాట్లాడిన పెద్దలు చెప్పినట్టుగా ఎటు వెళ్ళాలన్నా 15 కిలోమీటర్లు వెళ్తే కానీ మంచి స్కూల్ ఉండే పరిస్థితి లేదు. అక్కడ కూడా ప్రభుత్వ పాఠశాలలే. కాబట్టి ఇవాళ ఏమని చెప్పేసి ఇలాంటి ప్రాంతంలో చదువుకోవాలన్నటువంటి ఆలోచన ఉన్నటువంటి పిల్లలున్నా, చదివించాలన్న కోరుకున్న తల్లిదండ్రులున్నా మనకి సరైనటువంటి అందుబాటులో అవకాశం లేనప్పుడు పిల్లలు చదువుకోక ఇందాక ముందు మాట్లాడిన పెద్దలు చెప్పినట్టుగా ఎందుకు ఎక్కడికో వెళ్ళి చదవడం ఎందుకు, పొలంలో పంపించేద్దామా లేకపోతే బ్రాండెక్స్కి పంపించేద్దామా అన్న ఆలోచనలు ఉండి ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో మరి మనందరం అనుకున్నటువంటి కోరిక మరి ఈరోజు మళ్ళీ నేను శాసనసభ్యుడిగా ఉండగా, మరి ఎందుకంటే ఇందాక స్కూల్ కమిటీ చైర్మన్ గారు అంటున్నారు, మీ చైర్మన్గా ఉండగా ఈ హై స్కూల్ రావడం మాకు ఆనందం అండి అని చెప్పని. కాబట్టి ఎవరైనా గ్రామ సర్పంచ్ గారు కానీ, అలాగే స్కూల్ కమిటీ చైర్మన్ గారు కానీ, మండల పరిషత్ అధ్యక్షులుగా కానీ, ఎమ్మెల్యే కానీ మాకు ఏదో ఉంటుందంటే మన టైంలో పలానా దగ్గర స్కూల్ వచ్చింది కదరా, పదవులు ఏదో శాస్త్రం కాదు, వస్తారు వెళ్తారు అందరూ. కాబట్టి ఈరోజు ఒక మంచి చారిత్రాత్మకంగా మల్లాం గ్రామంలో హై స్కూల్ ప్రారంభించడాన్ని నిన్నే ఫోన్ చేసి చెప్పాడు రాజారావు అన్నయ్య, ఎలాగనే ఆ మంచి కార్యక్రమం తప్పకుండా వద్దాం, వచ్చి ఇక్కడ పరిస్థితులన్నీ చూసి దీనికి అనుగుణంగా కూడా ఏం చేయాలన్న ఆలోచనతో ఈరోజు ఈ మల్లాం గ్రామంలో హై స్కూల్ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి మండల పరిషత్ అధ్యక్షులు ఎంపీపీఎం గారికి, అదేవిధంగా సోదరులు కేసీఆర్ గారికి, అలాగే గ్రామ సర్పంచ్ గారికి, స్కూల్ కమిటీ చైర్మన్ గారికి, తహసీల్దార్ గారికి, రాజారావు గారికి, ఊకటి కోటేశ్వరరావు గారికి, అప్పలనాయుడు గారికి, ఇతర పెద్దలందరూ మన అదేవిధంగా ఇతర ప్రాంతాల నుంచి మీ మండలం నుంచి మన పోలేపల్లి ఎంపీటీసీ గారికి, అందరూ ఈ కార్యక్రమాన్ని వచ్చేసిన పెద్దలందరికీ నా నమస్కారాలు. పిల్లలందరికీ.
కాబట్టి ఈరోజు రెండు విషయాలండి. మీరు చేయవలసినటువంటి మీ బాధ్యత, నా ముందు మాట్లాడే పెద్దలు చెప్పినట్టుగా పిల్లలందరూ బాగా చదువుకొని మంచి ఫలితాలు మీరు సాధించాలి. మీరు ఎప్పుడైతే బాగా చదువుకొని మంచి మార్కులు వచ్చి మీరు ఉత్తీర్ణులు అవుతారో మన స్కూల్కి మంచి పేరు వస్తుంది, అందరూ కూడా మన స్కూల్లో చేరడానికి ఇష్టపడతారు. అదే మనకు స్కూల్లో చదువుతున్న వాళ్ళు కానీ సడన్గా పాస్ అవ్వకపోతే ఆ మళ్ళా స్కూల్లో చదివితే పాస్ అవ్వలేదన్నటువంటి చెడ్డ పేరు వస్తే స్కూల్లోనే ఎక్కువ మంది పిల్లలు చేరరు. మరి ఆ విధంగా ఉండకుండా ఉండాలంటే పిల్లలుగా మీరందరూ బాగా చదవాలి. మిమ్మల్ని ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత తల్లిదండ్రులు ఆ పని ఈ పని చెప్పకుండా వాళ్ళు చదువుకున్న పిల్లలు వాళ్ళు చదువుకుంటారని వాళ్ళ పుస్తకాలు ఇచ్చి వాళ్ళకి ఏమని చేసి ఖాళీ సమయంలో కూడా వాళ్ళు చదువుకోమని చెప్పాలి, మీరు చదివించాలి ఇంటి దగ్గర కూడా. అలాగే వాళ్ళు స్కూల్కి వచ్చిన తర్వాత వారికి ఏదైతే మన పాఠ్యాంశాలు ఉన్నాయో ప్రభుత్వం నిర్దేశించినవి అవన్నీ కూడా ఉపాధ్యాయులు ఇక్కడ బాగా చెప్తారు. ఆ ఉపాధ్యాయులు చెప్పినటువంటి విషయాన్ని మీరు బాగా చదవాలి. అయితే పిల్లలుగా చదవడం మీ బాధ్యత, చదివించడం తల్లిదండ్రుల బాధ్యత, మీకు చదువు చెప్పడం ఉపాధ్యాయుల బాధ్యత. మరి అయితే గ్రామ సర్పంచ్ గారు, స్కూల్ కమిటీ చైర్మన్ గారు, రాజారాం గారు, గేలి సత్యనారాయణ గారు, ఎంపీపీ గారు, KSN Raju గారు, మా పని ఏంటండి, మీకు మంచి భవనాలు కట్టించి మీరు చదువుకోవడానికి గాలి వెలుతురు ఉండేటువంటి హై స్కూల్ నిర్మాణం చేసే బాధ్యత మాది. ఇందాక మాట్లాడేటప్పుడు పెద్దలు చెప్పారు, నేను అసలు ఇవాళ స్కూల్కి రావడానికి కారణం కూడా మీ హెచ్ఎం గారు నూతనంగా మన బాధ్యతలు చేపట్టిన హెచ్ఎం గారిని, ఇక్కడ ఉన్నటువంటి మిగతా హెచ్ఎం గారిని కానీ అధ్యాపక సిబ్బంది అందరితో కలిసి మాట్లాడి మీ స్ట్రెంగ్త్ ఎంత, ఇక్కడ ఎంతమంది పిల్లలు చదువుతారు, ఏ ఏ క్లాసులు ఎంతమంది ఉన్నారు, అలాగే మన హై స్కూల్కి ఇంకా స్ట్రెంగ్త్ పెరగాలంటే ఏం చేయాలి, ఎక్కువ మంది చదువుకునేటట్టు. అలాగే నేను ఇక్కడ మన ప్రాంతంలో ఉన్న పెద్దలందరినీ కోరేది ఏంటంటే, చాలామంది ఒక చెడ్డ అభిప్రాయంతో ఉన్నారండి. ఆ అభిప్రాయం ఏంటి తెలుసండి, ఈ పెళ్ళిళ్ళు అయినప్పుడు, పెద్ద పిల్లల ఫంక్షన్లు అయినప్పుడు మన చుట్టాలు వస్తారు ఎక్కడి నుంచో వచ్చి, మీ పిల్లలు ఎక్కడ చదువుతున్నారంటే ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారంటే, మాకు అలా కాదు, మీ అనకాపల్లిలోని లిటిల్ ఏంజల్ స్కూల్లో చదువుతున్నాం, లేకపోతేనేమో నర్సీపట్నంలో లేకపోతే లిటిల్ ఫ్లవర్ స్కూల్లో చదువుతున్నాం, అక్కడ కాలేదు ఇంగ్లీష్ మీడియంలో స్కూల్స్లో, ప్రైవేట్ స్కూల్స్లో చదివితే వాళ్ళు బాగా చదువుతున్నట్టు, చదివిస్తే వాళ్ళకి బాగా అవకాశం ఉన్నట్టు. మనకేమని చెప్పేసి ఏదో ఇంకా పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎక్కడో దగ్గర చేర్చాలి కాబట్టి అవకాశం లేక ఆ మాట అనకూడదు కానీ గతి లేక ప్రభుత్వ పాఠశాలలో చదివిస్తున్నట్టుగా మనకి చుట్టాల దగ్గర మన ఇళ్లలో మనం కలిసిన వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. అది ఒక చెడ్డ అభిప్రాయం అండి. అటువంటి అభిప్రాయం ఉండకూడదు. ప్రభుత్వ పాఠశాలలో ఇవాళ నేను గర్వంగా చెప్పగలనండి, మనకి ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా వారు చెప్పారు, ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నారు, స్కూల్లో చదువుకోవడానికి 5-6 కిలోమీటర్లు నడిచెళ్ళి చదువుకున్నారు. అలాగే నేను కూడా గర్వంగా చెప్పగలనండి, నేను ఇవాళ లా పూర్తి చేసి లాయర్గా చదువుకొని వాళ్ళ శాసనసభ్యుడే ఎమ్మెల్యేగా మీ ముందు మాట్లాడుతున్న నేను కూడా మా చోడవరం ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని నేను శాసనసభ్యుడిని. కాబట్టి ప్రభుత్వ పాఠశాలల పట్ల చిన్న చూపు తగదు, చిన్న చూపు వద్దు. ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న వాళ్ళు బాగా చదువు చెప్తారండి ఇక్కడ. అక్కడ నేను వేరే విమర్శించట్లేదు, కానీ ఇక్కడ వెల్ క్వాలిఫైడ్ టీచింగ్ స్టాఫ్ ఉంది. వాళ్ళు బాగా డిగ్రీలే చదువుకొని వాళ్ళు ఏమైనా ప్రభుత్వం పెట్టినటువంటి పరీక్షలన్నీ రాసి వాళ్ళు ఉపాధ్యాయులు అయ్యారు. ఎక్కడో చిన్న కాన్వెంట్ పెడేస్తున్నారు, అక్కడ ఏమైనా 10th పోయిన వాళ్ళు, ఇంటర్ పోయిన వాళ్ళు మాస్టర్లుగా పెట్టేస్తున్నారు. వాళ్ళు ఏమని చెప్పేసి వాళ్ళ పిల్లలకి ఏం చెప్తారంటే చదువు ఎలాగా చెప్పడంతో పాటు మమ్మీ డాడీ అని చెప్పేసి అని ఇళ్లల్లో పిలవని చెప్పి చెప్తున్నారు. అక్కడికి ఏదో కాన్వెంట్లో చదివిన వాళ్ళు బాగా చదువుకున్నట్టు, వాళ్ళకి ఉద్యోగం వస్తున్నట్టు, వాళ్ళు విమానాలు ఎక్కేస్తున్నట్టు, విదేశాలు వెళ్ళిపోతున్నట్టు. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న మనం ఏమని చెప్పేసి మన పట్ల చిన్న చూపు. వాళ్ళు గర్వంగా చెప్పగలండి, నిన్న కూడా ఐఐటి సీట్లు కానీ, అలాగే మన ఇంజనీరింగ్ కానీ, తర్వాత ఉన్నత చదువులు సీట్లు వచ్చిన వాళ్ళందరూ మనకేమని చేసి ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న పిల్లలకి ఎక్కువ పర్సంటేజ్ వచ్చాయి. కాబట్టి మళ్ళా హై స్కూల్ వచ్చిందన్న ఈ ఆనంద సమయంలో నేను మిమ్మల్ని అందరినీ కోరేది, పిల్లలు బాగా చదివించండి, ఉపాధ్యాయులు బాగా ఇక్కడ చదువు చెప్తారు. తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలుగా మా అందరి బాధ్యత, ముఖ్యంగా తహసీల్దార్ రావు గారిని కోరేది, మనం ఇప్పుడు బిల్డింగ్స్ కట్టాలి, ఇక్కడ హై స్కూల్ నెలపాలి అని అంటే, నెలకొల్పాలంటే మనకి స్థలం కావాలి. కాబట్టి సర్పంచ్ గారు కానీ రాజారాం కానీ పార్టీలకి రాజకీయాలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి ఉండి ఎంపీపీ గారు కానీ అందరూ మాట్లాడుకొని ఎక్కడ స్థలం ఉన్నది, ఎక్కడ మన హై స్కూల్ బిల్డింగ్స్ కట్టగలుగుతాం, ఇక్కడ ఈ ప్రెమిసెస్లో కడతామా, దీని దగ్గరలో ఏమైనా ఉన్నదా, అది మీరు గ్రామంలో అందరూ ఆలోచించుకొని చెప్తే తహసీల్దార్ గారు కూడా ఉన్నారు కాబట్టి దానికి ఏమైనా రికార్డు ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీకు క్లియర్ చేసి అక్కడ పాఠశాల నెలకొల్పి ఇక్కడేమని చెప్పేసి 6వ తరగతి నుంచి లేకపోతే 1వ తరగతి నుంచి 6వ తరగతి వరకు 7th 8th 9th 10th ఏమని చెప్పేసి అక్కడ ఆ విధంగా మనం ఏ విధంగా ఇక్కడ మంచి ప్రాంగణంలో చదువుకోవడానికి మంచి ఎన్విరాన్మెంట్ మనం క్రియేట్ చేయాలి. ఆ విధంగా చేసి మల్లాం గ్రామంలో ఇవాళ హై స్కూల్ ప్రారంభోత్సవ సందర్భంగా మీ శాసనసభ్యుడిగా నేను ఇచ్చే మాట, మంచి భవనాలు కట్టించి హై స్కూలు ఎక్కువ మంది స్ట్రెంగ్త్ ఇక్కడ చదువుకునే అవకాశం ఉండేటట్టు చేసే బాధ్యత శాసనసభ్యుడిగా. ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినటువంటి మీ గ్రామ పెద్దలకేటి, సర్పంచ్ గారికి, స్కూల్ కమిటీ చైర్మన్ గారికి, అదేవిధంగా అధ్యాపక సిబ్బందికి, అలాగే పెద్దలు కేఎల్ శశాంత్ గారికి కానీ, మీ ఎంపీపీ గారికి కానీ, తహసీల్దార్ గారికి కానీ అందరికీ, కాబట్టి పెద్దలందరికీ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కలిగి పెద్దలందరికీ నా నమస్కారాలు, పిల్లలందరికీ నా ఆశీర్వాదాలు తెలియజేసుకుంటూ సెలవు.